హలో ఫ్రెండ్స్, నమస్తే, welcome back to our channel. Ragi soup అనేది ఒక్కసారి వెజిటేబుల్తో ఇలా చేసుకొని తాగండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. సాయంకాలం పూట పిల్లలకి ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తాగుతారు ఈ సూప్ అనేది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో ప్రాసెస్లో వెళ్దాం. ముందుగా సన్నగా తరిగిన టమోటా, అలాగే సన్నగా తరిగిన ఉల్లిపాయలు, అలాగే అల్లం సన్నగా తరిగిన, అలాగే వెల్లుల్లి ముక్కలు, అలాగే పచ్చిమిర్చి, అలాగే బీన్స్, అలాగే బఠానీ, అలాగే మొక్కజొన్న పొత్తులు, అలాగే క్యారెట్, ఇవన్నీ ఒక పక్కన పెట్టేసుకోండి రెడీ చేసి. అలాగే ఇప్పుడు పొయ్యి మీద కడాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోండి, ఎక్కువ అవసరం లేదు. అలాగే ఇందులోకి ముందుగా ఆనియన్, అలాగే అల్లము, వెల్లుల్లి, అలాగే పచ్చిమిర్చి ముక్కలు ఇవన్నీ బాగా ఫ్రై చేసుకోండి. ముందుగా వీటిని ఫ్రై చేసుకున్న తర్వాత మనం మిగతావన్నీ వేసేసుకుందాం. ఫస్ట్ బాగా దోరగా ఫ్రై చేసుకోండి. బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి తర్వాత బఠానీలు ఇవన్నీ వేసేసుకోండి. క్యారెట్, టమోటా మొత్తం ఇవన్నీ వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఇందులోకి లాస్ట్న కొంచెం జీలకర్ర వేసుకోండి. ఇవి వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది సూప్ అనేది. మూత పెట్టేసి మగ్గనివ్వండి. ఈలోపు మనం ఒక 3 టేబుల్ స్పూన్ రాగి పిండిని తీసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. ఇందులోకి వాటర్ వేసుకొని ఉండలు లేకుండా బాగా కలుపుకోండి. ఉండలు అనేది అస్సలు ఉండకూడదండి సూప్లోకి, లేకపోతే టేస్ట్ అనేది బాగోదు, ఉండలు ఉండలు తగులుతుంది. ఇట్లా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మూత తీసి చూడండి, మనకు వెజిటేబుల్స్ అన్నీ బాగా చక్కగా మగ్గిపోయాయి. ఈ ఒకసారి బాగా కలుపుకోండి. బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి కరెక్ట్గా 300 ml water వేసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది మనం కలుపుకున్న పిండికి. అలాగే మొత్తం వేసేసుకొని ఇప్పుడు కొద్దిగా మిరియాల పొడి వేసుకోండి, టేస్ట్ అనేది బాగుంటుంది. అలాగే టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ కూడా వేసుకొని ఒకసారి మొత్తం బాగా కలుపుకొని బాగా మరగనివ్వండి. మరిగిన తర్వాత ఇందులోకి మనం రాగి పిండి కలిపి పెట్టుకున్నాం కదా, అది వేసేసుకొని ఒకసారి చక్కగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి కరెక్ట్గా 10 నిమిషాలు బాగా ఈ ఎసురు అనేది మరగనివ్వండి. మరిగిన తర్వాత మనకి రాగి పిండిలో ఇవన్నీ వెజిటేబుల్స్ ఉంటాయి కదండి, కొంచెం బాగా ఉడికితేనే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. ఉడికిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఇందులోకి మీకు కావాలంటే నిమ్మరసం పిండుకోండి, లేదంటే స్కిప్ చేసేసుకోండి. సో ఇంత అండి, చాలా సింపుల్గా ఈజీగా మనం వెజిటేబుల్ రాగి సూప్ చేసుకోవచ్చు.